మనం అందరం కూడా నివారించే మార్గం చూపించాలని చెప్పేసి అందరం కూడా చాలా రక్తసిక్తమైనటువంటి రోడ్లు, కుప్రియాలు, టేక్రియాలు ఇవన్నీ కూడా ఈ జాతీయ రహదారి లోపల మొత్తం కుటుంబం కుటుంబమే యాక్సిడెంట్లు. ఆనాడు వెనకటికి ప్రమాదాలు లేకుండే కానీ గత్తర్లు వచ్చేటివి. ఈనాడు ఎక్కువగా ప్రమాదాల బారిన పడి ఎంతో కుటుంబాలు రోడ్డున పడి వాళ్ళ పిల్లలు ఎవరు లేక అనాథలైనటువంటి కుటుంబాలు మనం ఎన్నో చూస్తున్నాం. ఒక్కరా ఈ రోడ్డు మీద ప్రాణాలు వదులుతున్నారు, ఒక్కరా ఇద్దరా
ఎందరో ఈ రోడ్డు మీద ప్రాణాలు వదులుతున్నారు.
కాలు కడుపులతోటి మండే గంజి కొరకు వలస వెళ్ళే వాళ్ళు కొందరు, తీర్థయాత్రలు కాని తిరునాళ్లకు వెళ్ళి తిరిగి రాని వాళ్ళు కొందరు. కాలే కడుపులతోటి మండే గంజి కొరకు వలస వెళ్ళే వాళ్ళు కొందరు, తీర్థయాత్రలు కాని తిరునాళ్లకు వెళ్ళి తిరిగి రాని వాళ్ళు కొందరు. అత్తగారిచ్చిన కొత్త కారు దూరు వాసిన కొందరు, ఒక్కరా ఇద్దరా ఎందరో ఈ రోడ్డు మీద ప్రాణాలు వదులుతున్నారు. ఒక్కరా ఇద్దరా ఎందరో ఈ రోడ్డు మీద ప్రాణాలు వదులుతున్నారు. ఇన్సూరెన్స్ లేక హెల్మెట్ లేకుండా బండు నడిపేటోళ్ళు కొందరు, మత్తు మందు రాగి ఎదురొచ్చే వాళ్ళను గుద్ది సంపేటోళ్ళు కొందరు. ఇన్సూరెన్స్ లేక హెల్మెట్ లేకుండా బండు నడిపేటోళ్ళు కొందరు, మత్తు మందు దాగి ఎదురొచ్చే వాళ్ళను గుద్ది సంపేటోళ్ళు. అయ్యో లైటు లేని లారీ, బ్రేకు లేని బస్సు నడిపి సంపేటోళ్ళు ఎందరో, ఒక్కరా ఇద్దరా ఎందరో ఈ రోడ్డు మీద ప్రాణాలు వదులుతున్నారు. ఈ రోడ్డు మీద ప్రాణాలు వదులుతున్నారు. ఈ రోడ్డు మీద ప్రాణాలు వదులుతున్నారు.